మీరు అవునన్నా కాదన్నా ఏప్రిల్ నెల 5, 6, 7 తేదీల్లో వృషభ రాశి వారి జీవితానికి టర్నింగ్పాయింట్ ఒక స్త్రీ కారణంగా నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉంది. ఏప్రిల్ నెల 5, 6, 7 తేదీల్లో వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు ఏంటో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఇస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఆ జీవితమే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కూడా ఏర్పడుతుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి సమయం శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం కూడా అవుతుంది. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీసా చదివితే మంచిది. మీకు ఈ వారం ప్రారంభంలో లాభంలో 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాలని అందిస్తాయి. ప్రారంభించిన పనులన్నీ కూడా వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాలకున్నా కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో మీదే పైచేయి అవుతుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉన్నాయి. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఒక్క శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని, సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి ఉంటుంది. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని ఇప్పటి వరకు కూడా కోరుకున్నారో ఆ జీవితమే వీరికి లభిస్తుంది. వీరికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడని రాజభోగాలు ఈ సమయంలో వీరు అనుభవించబోతున్నారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీకు ఇప్పటి వరకు కూడా ఏవైనా సరే కోర్టు తగాదాల్లో కానీ వేరే ఇతర ఏవైనా సరే కేసుల్లో కానీ మీరు ఇరుక్కుని బాధలు పడుతున్నట్లయితే వృషభ రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కెరియర్ పరంగా అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఈ సమయం ఈ రాశి వారికి కెరియర్ పరంగా ఉద్యోగులకు శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం వలన కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వలన వీరికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రానున్నాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు కూడా ఉంటాయి. అంతేకాదు, గురుడు మిథునంలో ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. బుధుడి ప్రభావంతోనూ డబ్బు ఆదా చేస్తారు. మే నెల వరకు ఈ రాశి నుండి కేతు 5వ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీకు ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు కూడా సంభవించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కొత్త ఏడాదిలో గురుని అనుగ్రహంతో వైవాహిక జీవితంలో సంతోషంగా అయితే ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి కూడా. మరొక వైపు కేతువు 4వ స్థానం నుండి శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం వలన ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉండాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొత్త రాజయోగాలు కూడా ఏర్పడతాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. గురుడి ప్రభావం కారణంగా ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు అయితే రానున్నాయండి. ఈ కాలంలో గురుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి సానుకూల వాతావరణం ఉంటుందండి. కొత్త ఏడాది ప్రారంభం నుండి మార్చి వరకు శనిదేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఇదే సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీ వ్యాపారం పుంజుకుంటుంది. మార్చి తర్వాత శనిదేవుడు 10వ స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కొత్త ఏడాది వృషభ రాశి వారికి విద్యారంగంలో అనుకూలంగా అయితే ఉంటుంది. మే మాసం వరకు గురుడి ప్రభావంలో విద్యార్థులు కూడా చాలా బాగా వీరి విద్యలో రాణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి నుండి 2వ స్థానంలోకి గురుడు వెళ్ళడం ద్వారా సానుకూల శక్తిని మరింత పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం చాలా మెరుగ్గా ఉండవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా ఈ వృషభ రాశిలో జన్మించిన వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. అంతేకాదు, దాని కారణంగా వీరికి మొండి పట్టుదల అనేది అధికమయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సులభంగా చేస్తూ ఉంటారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించని అని యువకులా కూడా కలిగి ఉంటారు. మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.